హలో, నేను మీ Swathi, welcome to our channel. ఈరోజు అయితే నేను ఒక ప్లేస్కి పోతున్నా. ఎన్నో సంవత్సరాల నుంచి నేను అనుకున్న కల అయితే ఈరోజు నెరవేరబోతుంది. సో అది ఎక్కడికి వెళ్తున్నా, ఏంటి ఆ కల అని చెప్పేసి స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమైపోతుంది. మరి షో స్టార్ట్ చేసేద్దాం. Let's start the show.
మొత్తానికైతే స్టార్ట్ అయిపోయి రోడ్డు మీదకి వచ్చేసరికంటే అసలు వెహికల్సే లేవన్నమాట. చాలా ప్రశాంతంగా ఉన్నాయి రోడ్లన్నీ కూడా. నేనైతే షాక్ అయిపోయినా. అండ్ చాలా తక్కువ సార్లు అయితే ఇట్లా రోడ్లు ఖాళీగా కనిపిస్తాయి. అండ్ that వినాయకుల సెలబ్రేషన్స్ టైం కదా, సో ఇంత ఖాళీగా ఉండడం అయితే నాకు చాలా విచిత్రంగా అనిపించింది. సో ఫైనల్గా ఇంకా ట్రాఫిక్ లేకపోవడం వల్ల చాలా త్వరగా కూడా రీచ్ అయిపోయినా. ఇదైతే రామకృష్ణ మఠం అని చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఎవరైనా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే దీంట్లో వన్ ఇయర్కి ఒకసారి అట్లా అప్లికేషన్స్ ఏమో ఇవ్వాల్సి ఇవ్వాల్సి ఉంటుంది. సో అట్లా అప్లై చేసుకుంటే దాంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇస్తారు వాళ్ళు. అండ్ చాలా బాగుంటుందంట. చాలామంది కూడా మంచిగా ఇంప్రూవ్మెంట్ చేసుకున్న వాళ్ళైతే ఉన్నారని నాకు తెలుసు. సో ఇంకా అట్లా ట్యాంక్ బండ్ నుంచి వెళ్తూ ఉంటే మన అమరవీరుల స్తూపం, సెక్రటరియేట్, ఇంకా అక్కడ ఉన్నటువంటి అన్ని మంచి మంచి ప్లేసెస్ అయితే కనిపిస్తాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా రీసెంట్గా బిల్డ్ చేసినారు కదా, సో తెలియని వాళ్ళు అయితే తెలుసుకుంటారని చెప్పేసి షూట్ చేసిన అనమాట. సో ఫైనల్గా రీచ్ అయిపోయినా. జస్ట్ ట్వంటీ మినిట్స్లో అయితే నేను ఖైరతాబాద్కి రీచ్ అయిపోయినా. అండ్ ఫస్ట్ టైం ఎటు నుంచి ఎటు పోవాలనో కూడా తెలియదు అనమాట. సో డైరెక్ట్గా ఖైరతాబాద్ దగ్గరికి రాగానే ఫస్ట్ ఎంట్రీలో మనకు షాపింగ్ కనిపిస్తుంది కదా. సో నేను చాలా ఎగ్జైటింగ్ ఉండే ఓన్లీ దేవుణ్ణి చూడాలి ఫస్ట్ అని చెప్పేసి, ఎందుకంటే టీవీలలో వీడియోలలో చూడడమే తప్పితే ఖైరతాబాద్ వినాయకుడిని నేను కళ్ళతో అసలు చూడలేదన్నమాట. అదొక కల నాకు నిజంగా. అండ్ ఎందుకంటే చాలాసార్లు కూడా పోవాలి అనుకున్నాను కానీ ప్రతిదీ అనుకున్నాకనే కాదు కదా. సో అట్లా ఇంకా ఎంత పోవాలనుకున్నా కూడా మనకి షాపింగ్స్ అనేటివి ఆపుతూ ఉంటాయి. ఎందుకంటే ఎంట్రీ ఒకవైపు ఉంటుంది, ఎగ్జిట్ ఒకవైపు ఉంటుంది కదా. సరే చూసుకుంటూ వెళ్ళిపోదాంలే అని చెప్పేసి మీ అందరితో కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. సో అంతా కూడా ఇట్లాంటి కలెక్షన్ ఉందన్నమాట. చాలామంది అయితే ఇవైతే యూజ్ చేస్తారు కదా. ఇట్లాంటి ఎక్కువగా యూజ్ చేసేటోళ్ళు అయితే ఇట్లాంటి చిన్న చిన్న షాపింగ్లలో తీసుకుంటే రీజనబుల్ ప్రైస్లలో అయితే వస్తాయి. అండ్ ఇంకా ఇంటీరియర్ చిన్న చిన్నవి అయితే ఎక్కువ షాపింగ్ చేసేటోళ్ళు అయితే హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైజెస్లో అసలు నేనైతే పరేషాన్ అయిపోయినాను అనమాట. ఇవైతే ఆన్లైన్లో మూడు నాలుగు వందల పైనే ఉంటాయి, జస్ట్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారనమాట ఇక్కడ. సో ఇట్లా మంచిగా షాపింగ్ స్కిల్స్ అనేటివి కొంతమందికి ఉంటాయి అండ్ ఓపిక కూడా ఉంటుంది. అట్లాంటి వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు.
మొత్తం అన్నీ కూడా ఇదే కలెక్షన్.
అండ్ ఈ చెట్లు అయితే అసలు షాక్ అయిపోయినా నేను. అట్లా నీళ్ళలో పెడితే అంటే చెట్లలాగా అయిపోతుందంట ఆ ఎండిపోయిన చెట్టు. సో నేనేం తీసుకోలేదు. ఇంకా నేను దిగిన ప్లేస్ నుంచి అయితే వినాయకుడి దగ్గరికి వెళ్ళడానికి ఒక హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంది. సో ఆ మధ్యలో ఇవన్నీ షాపింగ్స్ ఉన్నాయి కదా, చూసేసుకుంటూ వెళ్దామని చెప్పేసి చూస్తూ ఉంటే హిప్ బెల్ట్స్ అయితే పిల్లలవి పెద్దవాళ్ళవి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లోపే ఉన్నాయన్నమాట. సో ఎక్కువ మంది ఇష్టపడేటోళ్ళు ఉంటారు చిన్న చిన్న షాపింగ్ స్ట్రీట్ షాపింగ్స్ని. అట్లాంటి వాళ్ళు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వస్తే. సో ఇట్లా జ్యువెలరీ అయితే చాలామంది అయితే ఇట్లాంటి జ్యువెలరీ ఎక్కువగా యూజ్ చేస్తారు కదా వీడియోస్ కోసం, ఫొటోస్ కోసము. అట్లాంటి వాళ్ళు అయితే మంచిగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు, చాలా రీజనబుల్. ఒక్కసారి మీరు పోయి నాకైతే కామెంట్ చేయండి మీకు ఎట్లా అనిపించింది అని చెప్పేసి. చూసినారు కదా, ఏది కూడా బాక్స్లలో పెట్టలేదు, అన్నీ కూడా ఓపెన్గా పెట్టేసినారనమాట. నీకు ఏది నచ్చితే అది తీసుకొని వెళ్ళిపోవడమే. సో ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉండే అనమాట. సో అట్లా టెంపుల్ దగ్గర నుంచి దర్శనం చేసేసుకొని ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా టెం మన వినాయకుడు వచ్చేలోపే ఇంకా చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. సో అట్లా అన్ని షాప్స్ని ఇట్లా చూసుకుంటూ వెళ్తూ ఉన్నానన్నమాట. సో ఫైనల్గా నేనైతే వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోయినాను. చాలా ఎగ్జైటింగ్ ఉన్నా నేనైతే. దేవుణ్ణి చూడగానే నాకైతే హ్యాపీ టీయర్స్ వచ్చినాయి, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే నాకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన ఇబ్బందుల వల్ల అయితే వెళ్ళలేకపోయినా ఫైనల్గా నన్ను అయితే దేవుడు రప్పించుకున్నాడు. సో చూడగానే నాకు అసలు చాలా మంచి అనిపించింది. ఎంతమంది ఇక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. ఇంకా రెండు వైపులా కూడా ఫుల్ క్యూ లైన్స్ అన్నమాట, అసలు తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంతమంది జనాలు ఉంటారని చెప్పేసి. అండ్ ఈ రోజు అయితే క్రౌడ్ ఇంకా చాలా తక్కువ ఉందని చెప్పారు అక్కడ. సో ఇంకా మన లక్ అనుకోవాలి అని అనుకున్నాను అనమాట. సో అక్కడికి కూడా ఇంకా నూకేస్తూనే ఉన్నారు జనాలు. సో ఫైనల్గా హ్యాపీగా షూట్ చేసుకొని ఇచ్చారు. వీడియోస్ ఫొటోస్ తీయనిస్తారో లేదో అని అనుకున్నాను నేనైతే. సో ఫైనల్గా నేను ఇంత మంచిగా అనుకున్న కోరిక నెరవేరింది అండ్ మంచిగా షూట్ చేసుకునే అవకాశం కూడా దక్కింది. సో నాతో పాటు మీ అందరూ కూడా బాగుండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో మీరందరూ కూడా నా వీడియోలో నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఇదైతే మన వినాయకుని లడ్డు అండ్ ఇంకో లడ్డు కూడా ఉంది, చూపిస్తాను దగ్గరికి వెళ్ళిన తర్వాత.
తీసుకోండి.
సో రెండు వేల రెండు వందల కేజీల బరువు అయితే ఉంటుందంట ఈ లడ్డు. సో చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు అండ్ చాలా బందోబస్తు అయితే ఉంది. సో ఫైనల్గా ఒక దగ్గర బొట్టు దొరికిందనమాట. సో టెంపుల్కి వెళ్ళినామనంటే మనకు కొంచెం బొట్టు దొరికితే ఆ ఫీల్ వేరుంటుంది కదా. సో సడన్
నేనైతే ఎక్కడికి వెళ్తలేనని చెప్పినాను కదా, ఖైరతాబాద్ వినాయకుడు.
చాలా దగ్గర నుంచి దేవుణ్ణి టచ్ చేస్తూ ఫస్ట్ టైం పోయినా కూడా నాకు ఇంత దగ్గర నుంచి చూసే అవకాశాన్ని అయితే నిజంగా దేవుడు నాకు కల్పించిండు. సో ఇట్లా మొత్తానికైతే ఖైరతాబాద్ వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళి నేను లైఫ్ లాంగ్ గుర్తుండేలాగా ఇట్లా మెమొరబుల్గా వీడియో కూడా చేయగలిగే అవకాశం అయితే నాకు దక్కింది. ఇవైతే తండ్రి పాదాలంట. సో ఇట్లా పెట్టి వాటికైతే పూజ చేస్తారు. సో మీరు కూడా మంచిగా ఆశీర్వాదం తీసేసుకోరి, మీరు కూడా అనుకున్న కోరికలు నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మంచిగా పంతులు గారు కూడా గోత్రనామాలతో అర్చన చేసిర్రు. సో ఇంత మంచి దర్శనం అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. సో ఇన్ని సంవత్సరాల తర్వాత నేను అనుకున్నట్టుగా తండ్రి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఇక్కడికి వచ్చిర్రా? వస్తే కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం ఫీల్ అయితే ఇంత బాగుంటుందని చెప్పేసి నాకైతే అనిపించింది. సో మంచిగా ఇంత దగ్గర నుంచి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే లడ్డూనైతే పెట్టినారు. సో ఈ లడ్డువా ఇంతకుముందు చూపించిన లడ్డువా ఇరవై రెండు వందల కేజీలు అనేది నాకైతే ఐడియా లేదు. అండ్ అక్కడ అడుగుదామన్నా కూడా అసలు అంత ఫ్రీగా లేరన్నమాట.
ఫైనల్గా సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, జనాలు అయితే ఫుల్ పోయిర్రు.
ఇట్లా దర్శనం అయితే అయిపోగానే పక్కనే అప్పుడే ఫ్రెష్గా చేసినామని చెప్పేసి ఇట్లా లడ్డూలు అయితే అమ్ముతున్నారు. సో మనకైతే ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఏదో ఒక ప్రసాదం తీసుకుపోవాలని. అందులోనూ గణపతికి మోతీచూర్ లడ్డు అంటే చాలా ఇష్టం కాబట్టి అదే ఫేమస్గా పెట్టిర్రు అన్నమాట. సో వచ్చినప్పుడు మనం ప్రసాదం తీసుకోవాలి కదా ఇంట్లో కోసం, అందుకని చెప్పేసి ప్రసాదం తీసుకొని నేను అట్లా బయలుదేరుతూ ఉండే. సో ఇంకా అప్పుడప్పుడే జనాలు అయితే వస్తూ ఉన్నారు. అండ్ చిన్నపిల్లల్ని మాత్రం తీసుకొని అస్సలు రాకండి. సో ఫైనల్గా నేనైతే దర్శనం అయిపోయేలోపు చెప్పులు అయితే పోగొట్టుకున్నాను.
చాలా చెప్పులు కూడా పోయినాయి. సో చెప్పులు పోతే నేనేం బాధపడా, హ్యాపీ ఫీల్ అవుతా, మనకున్న ఏదైనా అది వెళ్ళిపోయిందేమో అని చెప్పేసి. సో ఇప్పుడు చెప్పులు కొనుక్కోవాలి. అయితే ఏదైనా బొమ్మ తీసుకుందామా అని చెప్పేసి ఇట్లా ఆగిన. చోటా బచ్చా
స్ట్రీట్ షాపింగ్ అంటే ఎంతమందికి ఇష్టం? చాలా ఓపికగా చేసేటోళ్ళు అయితే మంచిగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. మంచి తక్కువ ప్రైజెస్లో మంచి క్వాలిటీ ఉన్న వస్తువులు అయితే ఉన్నాయి. మన ఆడవాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటైతే ఇక్కడ అవైలబుల్ ఉన్నది. సో ఇట్లా నేనైతే కొద్దిసేపు షాపింగ్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరుతూ ఉన్నాను, ఇంకా అన్నీ చూసుకుంటూ. కానీ చిన్నపిల్లల్ని మాత్రం అస్సలు తీసుకొని రాకండి, పాపం చాలా ఇబ్బంది పడతారు. అండ్ నేను చాలామందిని కూడా చూసినాను అన్నమాట ఈరోజు. సో బాధ అనిపించింది, వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఇంత దూరం తీసుకొచ్చి ఆ జనాలలో తోపుసులాటల్లో చాలా ఇబ్బంది పడ్డారన్నమాట. సో అట్లా నాకు మంచి అనిపించలేదు. సో నేనైతే పిల్లల్ని తీసుకోకుండా ఒక్కదాన్నే వచ్చినా అనమాట, ఎట్లుంటుందో తెలియదు కాబట్టి. సో మంచి మంచి చిన్నపిల్లల గాజుల కలెక్షన్ కూడా ఉండే. ఫైనల్గా అట్లా అంతా షాపింగ్ చేసుకొని ఎగ్జిట్లో నుంచి బయటకైతే వచ్చేసిన. వచ్చేసేసరికి రోడ్ల మీద చూసి షాక్ అయిపోయినాను మళ్ళీ, ఎందుకంటే అస్సలు జనాలే లేరన్నమాట. సో అప్పుడప్పుడే కొంచెం మంది వస్తున్నారు. అండ్ మామూలుగా అయితే ఎక్కువ ఉంటారు కానీ ఈరోజైతే ఎక్కువ జనాలు లేరంట.
ఇట్లా మా పిల్లల్ని తీసుకురాలేదు కదా, వాళ్ళకి ఏదైనా టాయ్స్ తీసుకొని సర్ప్రైజ్ ఇద్దామా అని చూస్తా ఉన్నా.
ఇంకా మొత్తానికైతే చిన్న చిన్న స్ట్రీట్ షాపింగ్ చేయకపోతే మనకైతే మనసు పట్టదు కదా. సో అట్లా స్ట్రీట్ షాపింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను అన్నమాట. సో వెళ్తూ ఉంటే ముందైతే మనకి ఐమాక్స్ కూడా వచ్చేసింది. సో ఐమాక్స్కి పక్కన ఉండే లేన్ల నుంచి వెళ్తూ ఉంటే ఖైరతాబాద్ వినాయకుడి వినాయకుడిని పెట్టిన ప్లేస్ అయితే ఉంటుంది అన్నమాట. ఐమాక్స్ దగ్గరలో ఉన్నాను. సో అట్లా స్ట్రీట్లో అయితే మొత్తం తిరుగుతూ ఉన్నాను అన్నమాట. సో ఒక్కల మస్తు ఇట్లుంటుంది. ఇట్లా ఇట్లా ప్రసాద్స్ నుంచి ఈ లేన్లోనే వెళ్తే ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా వెళ్తే అయితే డైరెక్ట్గా వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. నా చెప్పులు అయితే పోయినాయి అన్నమాట. సో ఇంకా చెప్పులు వేసుకోకుండానే నడుస్తున్నా, అందుకని చెప్పేసి లోపలికైతే పోయి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి చూద్దాము.
సో ఇటు సైడ్ వెహికల్స్ వెళ్ళే రోడ్ని అయితే మంచిగా బ్లాక్ చేసినారు కాబట్టి ఇంత ప్రశాంతంగా ఉందన్నమాట రోడ్ అంతా. సో అట్లా లోపలికి వెళ్ళిపోయి చూస్తే మన ఐమాక్స్ వినాయకుడు అయితే కనిపిస్తాడు అన్నమాట.
ఐమాక్స్ వినాయకుడు.
సో వినాయకుని దగ్గర దర్శనం చేసేసుకొని లోపలికైతే ఎంటర్ అయిపోయి సో లోపల అట్లా షూట్ చేస్తూ ఉండే. సో మనకు కావాల్సింది ఏమైనా దొరుకుతాయా అని చెప్పేసి చూస్తూ ఉండే. సో అప్పుడప్పుడే ఓపెన్ చేస్తున్నారు స్టాల్స్.
సో అట్లా చెప్పుల కోసం ఐమాక్స్కి అయితే వచ్చినా కానీ ఇక్కడ ఇంకేం స్టాల్స్ కూడా ఓపెన్ చేయలేదు. ఫైనల్గా మనకు కావాల్సింది ఇక్కడ కూడా దొరకలేదు. సో ఐమాక్స్లో కూడా అట్లా కొద్దిసేపు తిరిగేసి అక్కడ ఏదో కనిపిస్తుంది. మా పాపకి ఏదైనా బొమ్మ తీసుకోవాలన్నది, సో అక్కడ ఉంటాయేమో చూద్దాము.
బొమ్మల షాప్ కదా అని లోపలికి వచ్చి చూసేసరికి అయితే మనకు కావాల్సిన అయితే కనిపించినాయి కానీ సైజ్ అయితే లేదు. సర్లే అని చెప్పేసి వదిలేసి ఇంకేమైనా బొమ్మలు చూద్దామా అని చెప్పేసి చూస్తూ ఉంటే ఈ బొమ్మలు అయితే కనిపించినాయి కానీ అంత నచ్చలేదు అండ్ ఓల్డ్ స్టాక్ అనిపించింది అనమాట. సరే ఇంకా ఆ షాప్లో నుంచి అయితే బయటకు వచ్చేసి బయట ఇంకేమైనా చూద్దామా అని చెప్పేసి చూస్తూ ఉంటే అప్పుడప్పుడే ఓపెన్ అవుతూ ఉన్నాయి అన్నమాట. నేను వెళ్ళిన టైంకి అయితే ఇంకా ఏ షాప్స్ కూడా ఓపెన్ అవ్వలేదు. అండ్ మళ్ళీ పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసే టైం అవుతుంది కదా, అందుకని చెప్పేసి తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి వాళ్ళు వచ్చే లోపు అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉండే. సో అట్లా బయటికి వచ్చేసే లోపు అయితే మంచిగా దీనికి పక్కనే మన అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఉంటుంది. సో ఎంతమంది అంబేద్కర్ స్టాచ్యూని చూసిర్రు దగ్గర నుంచి కామెంట్ చేయండి. సో అప్పటికే నాకు లేట్ అయిపోతుందని చెప్పేసి జస్ట్ దూరం నుంచి అయితే అట్లా క్యాప్చర్ చేసిన కొన్ని. సో అట్లా ఐమాక్స్ ఒక్క దగ్గరకు వస్తే చాలా అయితే చూడొచ్చు. Ambedkar statue, Necklace roads, Tank Bund, N T R gardens, Secretariat, Birla temple, Lumbini park. So ఇవన్నీ కూడా ఒకటే దగ్గర ఉంటాయి. సో ఇట్లా ఐమాక్స్ నుంచి వెళ్తూ ఉంటే అంబేద్కర్ స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. అండ్ నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లల్ని తీసుకొని వస్తే అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ప్లే ఏరియా చాలా కూడా ఉంటాయి. అండ్ జలవిహార్ కూడా ఉంటుంది దీనికి దగ్గరలోనే. సో ఒక్క వీకెండ్లో ఇవన్నీ కవర్ చేయడం కుదరదు కానీ ఫ్రీగా ఉన్నప్పుడు పిల్లల్ని తీసుకొస్తే అన్నీ ఎంజాయ్ చేస్తారు. సో మన పీస్ఫుల్గా ట్యాంక్ బండ్ అయితే ఎంత బాగుంది చూడండి. సో జనాలు ఎవ్వరూ లేకపోవడం వల్ల అండ్ బోటింగ్ కూడా చాలా తక్కువగానే ఉంది.
ఫైనల్గా ట్యాంక్ బండ్ దగ్గర కూడా కాసేపు అట్లా స్పెండ్ చేసి, సో వినాయక నిమజ్జనాలు కూడా ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి.
అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేస్తున్నారు ఇక్కడ చేయడానికి. సో మన పెద్ద విగ్రహం అయితే అక్కడ ఉంది.
ఈరోజైతే ఖైరతాబాద్ వినాయకుని దర్శనం అయితే అట్లా చేసుకొని ఇంకా వస్తూ ఉంటే ట్యాంక్ బండ్, సెక్రటరియట్, అమరవీరుల స్తూపం, లుంబిని పార్క్, బిర్లా టెంపుల్, సో ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని షేర్ చేస్తున్నాను. సో ఈరోజు ఈ చిన్న వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంటిల్ then ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ మీకు తెలిసిన వాళ్ళందరితో కూడా షేర్ చేయండి. Thank you so much for watching my video. Bye bye.